హలో అండి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటేనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అని అంటాము. అందరూ కూడా పాలు పొంగళ్ళు పెట్టుకుని ఆ సూర్యభగవానికి నైవేద్యంగా చూపించి ప్రసాదం తీసుకుంటాము. ఈ మేమందరం కూడా ఉదయాన్నే లేచి చక్కగా స్నానాలు అవి కంప్లీట్ చేసుకుని ఇలా పాలు పొంగల్ పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయామండి. అందరూ కూడా చక్కగా కిందకు వచ్చేసి పాలు పొంగల్ పెట్టుకుంటున్నాము. అయితే ఇంకా ఇక్కడ మనకి ఇదివరకు అయితే మట్టి కుండల్లో చేసేవారండి, కానీ ఇప్పుడు మట్టి పాత్రలు లేవు కాబట్టి ఇలా గిన్నెలో చేసుకుంటున్నాము. మామూలుగా పొంగల్ అయితే పాలు పొంగు రాగానే వేసేస్తామండి, కానీ ఈరోజు మాత్రం పాలు పొంగి పొయ్యి మీద పడిన తర్వాత మాత్రమే బియ్యం వేసుకుంటాము.
హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే కొప్పుని నింపైరే, డూడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే.
కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి. బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే, క్షణం తీరిక క్షణం అలసట వశం కాని ఉత్సాహమే.
రైతుల రాజుల రాతలే మారగా, పెట్టుపోతలతో అందరికీ చేయూతగా, మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే. దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
రోకళ్ళు దంచేటి ధాన్యాలే, మనసుల్ని నింపేటి మాన్యాలే, స్వరం నిండుగా సంగీతాలుగా సంతోషాలు మన సొంతమే.
మట్టిలో పుట్టిన పట్టు బంగారమే పెట్టి చేశారు మన చిన్ని హృదయాలనే. సానబెట్టే ఇలా కోరుకుంటే అలా నింగి తారల్ని ఈ నేలలో పండించేలా.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే.
దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
బగ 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 భోగి మంటలే, గణ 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 గంగిరెద్దులే, కణ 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 కిరణ కాంతులే.
దగ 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 ధను సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
మా యోగి అయితే ఫుల్గా అందరికీ హెల్ప్ చేసిందండి. సో మీరు కూడా మాలాగానే సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారనుకుంటున్నాము. సో మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.